అట్లీస్ట్ వాళ్ళు ఏది నమ్మినా నమ్మకపోయినా వారు జీవిస్తున్న శరీర రూపాన్ని స్టడీ చేస్తే అంతటి అద్భుత నిర్మాణం వెనుక ఒక సృష్టికర్త ఉన్నాడు అనే విషయం అర్థమవుతుంది. పరిశుద్ధ గ్రంథం ఎంత వాస్తవమో ఈ నోరు లేని టెక్నాలజీ మనకు చెప్తుంది. ఇప్పుడు దానికి కూడా నోరిస్తున్నారనుకోండి, అది వేరే విషయం. ఈ భూమి మీద ఉన్న ప్రతి నిర్మాణము వెనుక ఒక ఆశ్చర్యకరుడున్నాడు. మనుషులు రీసెర్చ్ చేసి కనిపెడుతున్న ప్రతి అద్భుతమైన విషయం వెనుక ఉన్నది ఎవరో తెలుసా? దాదాపు 2000 సంవత్సరాల క్రితం బైబిల్లోని కొలసీలకు రాసిన పత్రికలో అపోస్తులుడైన పౌలు గారు ఆయన్ని మనకు పరిచయం చేశాడు. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 17వ వచనం. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయన బట్టియు సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. మన డిఎన్ఏలోని ఆ 300 కోట్ల అక్షరాలను కలిపి ఉంచే బంధం, విశ్వంలోని కోటాను కోట్ల నక్షత్రాలను తమ స్థానంలో నిలిపి ఉంచే శక్తి, మనల్ని ఈ సృష్టిని సమస్తాన్ని ఒక క్రమ పద్ధతిలో పట్టి ఉంచుతున్న ఆ ఆధారభూతుడు ఆయనే. రాజులకు రాజును ప్రభువులకు ప్రభు అయిన ఏకైక దేవుడైన యేసుక్రీస్తు. ఒక్క క్షణం ఆలోచించండి. ఈ తాత్కాలికమైన క్షయమైన శరీరం కోసం, ఈ కొన్ని సంవత్సరాల జీవితం కోసం దేవుడు తన అనంతమైన జ్ఞానంలో నుంచి ఒక చిన్న చుక్కను మన డిఎన్ఏలో దాచిపెడితే త్వరలో మనల్ని మార్చబోయే ఆ ఆత్మ సంబంధమైన దేహాల నిర్మాణం ఇంకెంత అద్భుతంగా ఉంటుందో. ఆయనతో పాటు తన రాజ్యంలో శాశ్వతంగా జీవించబోయే ఆ దేహాల కోసం, ఆ పరలోక సంబంధమైన శరీరాల కోసం ఆ సృష్టికర్త ఇంకెంత జ్ఞానాన్ని, ఇంకెంతటి అద్భుతాన్ని, ఇంకెంతటి మహిమను దాచి ఉంచి ఉంటాడంటారు. అది మన ఊహకు కూడా అందనిది, మాటలతో వివరించలేనిది. బైబిల్ చెప్పినట్లు దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుషుల హృదయాలకు గోచరము కాలేదు. మనం గర్వంగా చెప్పుకునే ఈ DNA, ఈ జీవన శాస్త్రం, ఈ అద్భుతమైన నిర్మాణం, ఇదంతా రాబోయే మహిమకు కేవలం ఒక చిన్న నీడ మాత్రమే. ఆయన మనలోకి వచ్చినప్పుడు క్రీస్తు సారూప్యంలోకి మారుతాము, శరీర మార్పు పొందుకుంటాము. యేసుక్రీస్తులాగా మరణాన్ని గెలిచే DNA మన కోసం ఎదురు చూస్తుంది. ఆ DNA కేవలం యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించి బాప్తిజమం పొందిన వారు మాత్రమే పొందుతారు. అప్పుడు యేసుక్రీస్తు యొక్క ఆత్మ సంబంధమైన DNA మనలోకి వస్తుంది. ఆ శాశ్వతమైన మహిమగల దేహాలను మనం ధరించుకున్నప్పుడు మన సృష్టికర్త యొక్క నిజమైన అనంతమైన జ్ఞానాన్ని మనం చూడబోతున్నాం. Jesus coming soon, so be prepared.